హాయ్ అందరికీ నమస్తే, మీ SatyaAnveshi. ఈరోజు టాపిక్ ఏంటంటే క్రైస్తవుడిగా ఉన్నటువంటి నేను సత్యాన్వేషిగా ఎలా మారాను అనేటువంటి విషయాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. నీ యజమాని స్త్రీలను అంటున్నాడు. అంటే ఇక్కడ సౌలు యొక్క భార్యల గురించి మాట్లాడుతూ నీ యజమాని స్త్రీలను అంటే సౌలు యొక్క భార్యలను నీ కోగిట చేర్చి సో నీ కోగిట చేర్చాను, ఇజ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని. అంత మాత్రమే కాదయ్యా, నీకెవరిని అప్పగించాను? సౌలు భార్యలు మాత్రమే అప్పగించలేదు, వాళ్ళని కౌగిట్లోకి కౌగిట్లో చేర్చి అంటున్నాడు. కౌగిట్లో చేర్చడం అంటే అర్థం ఏంటి? తన యొక్క కామాన్ని తీర్చడానికి, తన పక్క సుఖాన్ని తీర్చడానికి. ఒక ముక్కలో చెప్పాలంటే నీ పక్కలో పడుకోబెట్టాను కదా అని బల్లగుద్ది చెప్తున్నాడు. నీ కౌగిట చేర్చి ఇజ్రాయేలు వారిని అంటే కొంచెం నీ కౌగిట చేర్చి అన్న పదం వాడితే కొంచెం గౌరవ పదంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈ పదాన్ని జోడించారు. కానీ ఇక్కడ సరైనటువంటి అర్థాన్ని డైరెక్ట్గా మాట్లాడుకుంటే నీ పక్కలో పడుకోబెట్టాను కదా సౌలు భార్యను తీసుకొచ్చి, నీకు సరిపోలేదా అని అడుగుతున్నాడు ఇక్కడ. అంత అంత మాత్రమే కాకుండా ఇజ్రాయేలు వారిని యూదా వారిని కూడా నీకు అప్పగించి తిని, ఇజ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించింది, ఇజ్రాయేల్ రాజ్యాన్ని నీకు ఇచ్చేసాను, యోధ యూదులు నీకు అప్పగించేశాను, రాజ్యాలు ఇచ్చాను, స్త్రీలను ఇచ్చాను, నీకు సరిపోవట్లేదా? ఎందుకు నీవు వారి పొరుగువాని యొక్క భార్యను ఆశించావు అని ఇక్కడ యెహోవా దావీదుని గద్దిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎనిమిదవ వచనంలో తర్వాత మాట ఏం రాశాడు? ఇది చాలదని నీవనుకొనిన ఎడల నేను మరీ ఎక్కువగా నీకు ఇచ్చి ఉందును. స్త్రీలు సరిపోలేదని నువ్వు అనుకున్నావా? నేను మరీ మళ్ళీ ఇస్తాను నీకు స్త్రీలు కావాలంటే. రాజ్యాలు సరిపోలేదు నాకు అనుకుంటావా? మళ్ళీ ఇస్తాను నీకు రాజ్యాలు. ఎందుకు ఈ తప్పు చేశావు అంటున్నాడు. నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి అంటున్నాడు తొమ్మిదవ వచనం. నువ్వు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి తప్పు చేసేసావు. ఎందుకు తప్పు చేశాడు? పొరుగువాని భార్యను ఆశించడం తప్పని ధర్మశాస్త్రం చెప్తుంది కాబట్టి ఆ మాట ఆధారంగా నువ్వు దావీదు నువ్వు తప్పు చేసేసావు. పొరుగువాని భార్యను ఆశించడమే కాకుండా అతన్ని చంపించేసావు, ఇది చాలా పెద్ద తప్పు అన్నట్టుగా యెహోవా ఈ తొమ్మిదవ వచనంలో మాట్లాడుతున్నాడు. ఎవరు ఏం చేశాడో ఏ దావీదు తప్పు అనే విషయాన్ని కూడా ఇక్కడ కూలంకుషంగా ప్రస్తావిస్తూ, హిత్తీయుడగు ఉరియాను కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భార్య అగునట్లుగా నీవు పట్టుకుని ఉన్నావు, అమ్మోనీయుల చేత నీవు అతని చంపించితివి కదా అంటున్నాడు. ఎవరైతే ఉరియా అనేటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ ఉరియాను కత్తితో చంపించేసావు యుద్ధం. ఎవరి చేత? అమ్మోనియల చేత. అమ్మోనియల మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదు యుద్ధం రానటువంటి ముందు వరుసలో ఉన్న సైనికుడు ఎలాగో చనిపోతాడు కాబట్టి ఆ లాజిక్ ప్రకారంగా దావీదు అతన్ని చంపించేశాడు ఎదర నుంచోబెట్టి. ఆ చనిపోయిన తర్వాత అతని భార్య అనాథ అయిపోయింది కదా, ఆల్రెడీ ఇతను గర్భం చేసేసాడు. ఆమెను విడిచిపెట్టడానికి కూడా ఇష్టం లేదు ఇతనికి. ఆమెను మళ్ళీ భార్య చేసేసుకున్నాడట. నీకు భార్య అగునట్లుగా నీవు పట్టుకొని ఉన్నావు, ఆమెను నీవు తీసుకొచ్చేసుకున్నావు నీ భార్య అవ్వాలని చెప్పి ఎంత క్రూరంగా ప్రవర్తించావు అని దావీదు గురించి చెప్తున్నాడు. నీవు నన్ను లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీ తీసుకొందునందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును అంటున్నాడు. నీవు నా మాట వినకుండా హిత్తీయుడకు అయినటువంటి అతని యొక్క భార్యను నీ భార్యగా చేసేసుకున్నావు కాబట్టి నీ సంతతి మీదకి సదాకాలము వాళ్ళు నీ సంతతి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయితే బ్రతికుంటారో అన్ని సంవత్సరాలు వాళ్ళకి యుద్ధకాలమే అని శపించేశాడు. పదకొండవ వచనంలో నా మాట ఆలకించుము, యెహోవానగు నేను సెలవిచ్చిన ఇదేమనగా నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయం పుట్టింతును, నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువానికి అప్పగించెదను అంటున్నాడు. పగటియందు వాడు వాడితో శయనించును, నీవు ఈ కార్యం రహస్యముగా చేసితివి గాని ఇజ్రాయేలందరూ చూచుచుండగా పగటి యందే నేను చెప్పిన దానిని చేయింతుననెను. నేను పాపము చేసి తినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. అయితే ఈ కార్యము వలన యెహోవా దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేసితివి గనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను. దావీదు చేసినటువంటి తప్పు కారణంగా దావీదుకి ఏ రకంగా దేవుడు శిక్షించాడు అన్న విషయాన్ని కూడా నేను చదివినప్పుడు దావీదుకి అక్కడెక్కడ శిక్ష పడినట్లయితే నాకు అనిపించట్లేదు. ఎందుకంటే దావీదు మహా అయితే ఏడుస్తాడు, ఏడ్చినాక మళ్ళీ మామూలుగా తన పని తను చేసేసుకుంటాడు. అది శిక్ష అవుతుందా? శిక్షే కానే కాదు. శిక్షించబడింది ఎవరు అంటే పదకొండవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు చూసినప్పుడు దావీదు యొక్క భార్యలు శిక్షించబడ్డారు, తన కుమారులు కుమార్తెలు శిక్షించబడ్డారు. ఎవరైతే సైనికుని భార్యకు గర్భం చేశాడో ఆమె కడుపులో ఉన్నటువంటి పిండం కూడా శిక్షించబడింది.
ఆ బిడ్డ చనిపోతాడు, ఎందుకంటే ఈ కారణాన్ని బట్టి నా శత్రువులు అంటే బైబిల్ని వ్యతిరేకించేటువంటి వ్యక్తులు, లేకపోతే నన్ను నమ్మనేటువంటి వ్యక్తులు ఈ కారణాన్ని పట్టుకొని ఇది చూసావు దావీదు తప్పు చేశాడు కాబట్టి దావీదుని వెనకేసుకొస్తున్నాడు మీ దేవుడు అనేటువంటి ఆ ఆసరా ఇచ్చేసావు. దీన్ని బట్టి, ఈ కారణాన్ని బట్టి వాళ్ళు నన్ను తిట్టడానికి ఒక రీజన్ దొరికేసింది వాళ్ళకి. కాబట్టి నీకు పుట్టేటువంటి ఈ బిడ్డను చంపేస్తున్నాను అన్నాడు. నాకు వెంటనే ఇది ఎక్కడి న్యాయం, ఇది ఎక్కడి దుర్మార్గం, ఏంటి దేవుడు నేను పరిశుద్ధుని అంటాడు, నేను తీర్చినట్టు తీర్పు ఎవడో తీర్చలేడు అంటాడు, నేను గొప్ప దేవుణ్ణి అంటాడు, ఇన్ని చెప్తాడు, బైబిల్లో ఎన్నో చెప్పాడు, మంచి మంచి విషయాలు చెప్పాడు. ఇలాంటి దేవుడు ఇంత క్రూరంగా ఏమాత్రం విష తీర్పు తీర్చడం రాని వ్యక్తిగా, ధర్మం తెలియని వ్యక్తిగా, క్రూరుడుగా నాకు ఆ రోజు కనిపించింది. ఈ విష మాటలు అంటే ఎవరికైనా కోపం రావచ్చు. ఇక్కడ ఆలోచించండి, తప్పు చేయలేదు పిండం దావీదు యొక్క చేసినటువంటి వ్యభిచారానికి పుట్టినటువంటి తన భార్య కానటువంటి స్త్రీతో వ్యభిచారం చేసి ఆమెతో బిడ్డను కడుపులో పడేటట్లు చేసినటువంటి దావీదు సేఫ్గానే ఉన్నాడు. అసలు దావీదుని చంపేయాలి ఆ తప్పు చేసినందుకు. దావీదు వెంటనే పదమూడవ వచనం చూసినట్టయితే ఇవన్నీ తిట్లన్నీ అయిపోయినాక నీ భార్యను నీ పొరుగువానికి ఇచ్చేస్తానన్న తరువాత దావీదు వెంటనే నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, అయ్యో బాబు నేను తప్పు చేస్తానని అన్నాడని దావీదు నాతానుతో ప్రవక్తతో, నీవు చావకుండానట్లు, నువ్వు చ నువ్వు చనిపోకుండా దేవుడు యెహోవా నీ పాపను పరిహరించేహెను. దేవుడు నువ్వు చచ్చిపోకూడదని చెప్పి, ఈ తప్పును బట్టి నువ్వు చచ్చిపోకూడదని చెప్పి దావీదు నీ పాపాన్ని ఎత్తేసాడు, కొట్టేశాడు, నీ పాపాన్ని తీసేశాడు. ఏది బ్యాంకులో కోట్ల కోట్లు లోన్ తీసేసుకుని, వేల కోట్లు లోన్ తీసేసుకుని ఎగ్గొట్టేసి బాకీలు బయట దేశాలకి పారిపోయి ఉండేటువంటి వ్యక్తుల్ని పది సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళ యొక్క బాకీలు మేము మాఫీ చేస్తామని చెప్తారు కదా, ఆ టైప్లో దావీదు చేసినటువంటి మా తప్పును ఆ పా ఏదైతే ఆ భయంకరమైనటువంటి ఆ తప్పు ఏదైతే ఉందో ఆ తప్పు నేను మాఫీ చేసేసాను, నువ్వేం భయపడకు, నేను చంపేస్తాను, నువ్వు భయపడకు. అది ఎలా మాఫీ చేసేసాడు? తను చేసినటువంటి తప్పు కారణంగా తన భార్యను తీసుకెళ్ళి తన కొడుకు, తన పొరుగువాడంటే ఎవరో కాదు, తన కొడుకు అనేటువంటి ఆ వ్యక్తికి ఈ తన భార్యను తీసుకెళ్ళి అప్పగించేస్తాడు. అప్పటికే పుట్టుంటాడు. ఆ బిడ్డకు, వేరే భార్యలకు పుట్టినటువంటి ఆ బిడ్డకు సౌలు భార్యలను తీసుకెళ్ళి, ఎవరైతే దావీదు సౌలు చనిపోయినాక దావీదు కైవసం అయిపోయారో ఆ స్త్రీలందరినీ మళ్ళీ తీసుకెళ్ళి దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోముకి అప్పగించేస్తాడు. అతను అందరూ చూస్తుండగా రాజు గోడల పైన, రాజ్యానికి చుట్టూ ఉన్నటువంటి గోడలు ఏదైతే రాజుకి సంబంధించిన ఆ కోటకు సంబంధించిన గోడలు ఉంటాయి, ఆ గోడల పైన అందరూ చూస్తుండగా ఆ భార్యలందరితో వ్యభిచారం చేస్తాడు అబ్షాలోము అని చెయ్యాలని చెప్పి చేస్తాడు, నేనే చెయ్యిస్తున్నాను అని యెహోవా ఇక్కడ చెప్తున్నాడు. ఇంత భయానకంగా, ఇంత జుగుప్సాకరంగా చెప్పినటువంటి దేవుణ్ణి నేను ఎట్లా అంగీకరించాలి అని నాకు ఆ రోజు అంగీ అనిపించింది. దావీదు తన పొరుగువాని భార్యను ఆశించాడు. అంత మాత్రమే కాకుండా తన పొరుగువాని చంపించేశాడు. అసలు రాజుకు, న్యాయాధిపతికి బహుభార్యలు ఉండకూడదని అప్పటికే ఒక చట్టం ఉంది. అయినప్పటికీ రాజులకు బహుభార్యలు ఉండకూడదన్న చట్టం ఉన్నప్పటికీ దావీదు ఆ చట్టాన్ని అతిక్రమించేసి తనకు అనేక మంది భార్యలను చేసుకున్నాడు. అదొక తప్పు అయినా, రెండో తప్పు, అసలు రాజుగా ఉన్నటువంటి వ్యక్తి అనేక మంది భార్యలను చేసుకోకూడదు, రాజుకు బహుభార్యలు ఉండకూడదని ముందే బైబిల్ చెప్పింది. అయినప్పటికీ దావీదు అనేక మంది భార్యలను చేసుకున్నాడు. అదొక తప్పు అయితే, రెండు, తనకు పొరుగువాని యొక్క భార్యను ఆశించాడు. తన సైనికుడి భార్యను అంటే తన కూతురు లెక్క, సైనికుడు కొడుకు లెక్క, అలాంటి కూతురు లెక్క ఉన్నటువంటి స్త్రీని తన అందంతో ట్రాప్ చేసి ఆమెను గర్భం చేసేసాడు. అది రెండో తప్పు. తనకు ఈ భర్తకి విషయం తెలిస్తే ఈ అమ్మాయిని ఎక్కడ తనకు దూరం చేసేస్తాడో, లేకపోతే తిన తిన పరువు ఎక్కడ పోతుందో అనే కారణాలను బట్టి ఆ వ్యక్తిని చంపించేశాడు. ఇది మూడో తప్పు. ఇన్ని తప్పులు చేసినటువంటి వ్యక్తికి ఏమో శిక్ష పడలేదు.
ఏ తప్పు చేయనటువంటి ఆ పసికందును, రోజులతో నిండినటువంటి ఆ పసికందును భూమి మీదకి రాగానే యెహోవా చంపేయడం జరిగింది. ఇది ఆయన చేసినటువంటి మొదటి తప్పు.
ఏ పాపం తెలియనటువంటి ఆ స్త్రీలు సౌలు దగ్గర పక్కలో పడుకున్నారు వాళ్ళు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ దావీదు పక్కలోనూ పడుకున్నారు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అబ్షాలోము పక్కలోకి ఆ స్త్రీలను తోలేశారు. అంటే ఏదేదో గేదెలు సంతలో గేదెలు తోలినట్టు స్త్రీలను అంత దారుణంగా, ఒక స్త్రీలను అంత దారుణంగా బైబిల్ దేవుడు ఎటు నుంచి అటు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మార్చాడు.
మన దేశంలో స్త్రీకి చాలా విలువనిస్తాం మనం. మరి ఎంతో గొప్పోడు మా దేవుడు అని చెప్పినటువంటి నేను ఆ రోజు చాలా బాధపడ్డాను. ఇదేంటి స్త్రీలు ఏమన్నా ఏదో మొబైలా, లేకపోతే ఏదన్నా వ్యాపారంలో సంతలో ఏమన్నా కూరగాయ వీడి దగ్గర నుంచి ఆడి దగ్గరికి, ఆడి దగ్గర నుంచి ఆడి దగ్గరికి మార్చడానికి వీళ్ళు ఓన్లీ వ్యభిచారానికే వీళ్ళని స్త్రీలు ఉన్నారా, భార్యలు వ్యభిచారం చేయడానికే ఉన్నారా, పక్కలో పడుకోవడానికే ఉన్నారా, వాళ్ళకంటూ స్వాతంత్రం ఉండదా అని నాకు ఆ రోజు అనిపించింది. నీ యజమాని స్త్రీలను నీ కోగిట చేర్చి అంటున్నాడు. ఆ మాట వినగానే నాకు కళ్ళలో గిర్రమని నీళ్ళు తిరిగాయి. ఎందుకంటే ఏంటి దేవుడు ఎంత జుగుప్సాకరంగా మాట్లాడుతున్నాడు, నేను నమ్మిన దేవుడు ఎలాంటి వాడా అని ఆ రోజు నాకు అనిపించింది. నన్ను అడిగితే నేను ఇస్తాను కదా అంటున్నాడు. నీవను ఇది చాలదని నీవనుకుని ఎడల మరీ ఎక్కువగా నీకు ఇచ్చింది అంటున్నాడు. ఆ మాట విన్నప్పుడు నా మనసు ఎంతగానో బాధపడింది. నేను నమ్మిన దేవుడు ఇలా మాట్లాడుతున్నాడేంటి, నన్ను అడుగు నేను ఇస్తాను, ఇంకా నీకు అమ్మాయిలు సరిపోలేదు అనుకుంటే నేను ఇస్తాను కదా, నేను అడిగితే నేను ఇస్తాను కదా, నువ్వెందుకు పక్కోడి పిల్లల్ని ఆశించావంటాడేంటి, అది నువ్వు తప్పు చేసావు, నువ్వు నిన్ను ఇప్పుడే చంపేయాలనకుండా దేవుడు నన్ను అడిగితే నేను ఇస్తానంటాడేంటి అంటే దేవుడికి ఎక్కడ కోపం వచ్చిందంటే సౌలు యొక్క భార్యలను దావీదుకు అత్తగారులు వరుస అయినటువంటి ఆ స్త్రీలను దావీదు తన పక్కలోకి చేర్చుకున్నప్పుడు కూడా దేవుడి కోపం రాలేదు. కానీ పొరుగువాని ఏదో సైనికుడి భార్యను గర్భం చేసినందుకు బాగా కోపం వచ్చిందంట. సౌలు భార్యలు దావీదుకి ఏమవుతారు? వరుసకి అత్తగారులు అవుతారు. వీళ్ళు ఏమంటున్నారు క్రైస్తవులు, లేదు లేదు అత్తగారులు ఎవరు, వాళ్ళు బానిసలు, బానిసలు అత్తగారు వరుస ఎట్లయితారు, అలా అవ్వదు, వాళ్ళు ఓన్లీ పక్కలో పడుకోవడానికి అన్నట్టుగా ఆ రోజు నాకు కొంతమంది దైవజనులు చెప్పినటువంటి అర్థం. అప్పుడు నాకు ఇంకా కోపం వచ్చింది, ఏంటి స్త్రీలు వీళ్ళకి ఈ రాజులకి పక్కలో పడుకోవడానిక ఇలా చెప్పిందా బైబిలు? అంటే బానిసలుగా ఉన్నటువంటి స్త్రీలు ఇంకా వీళ్ళకి చెప్పినట్టుగానే ఉండాలా, వాళ్ళకంటూ స్వేచ్ఛ స్వాతంత్రాలు ఉండవు, వాళ్ళు అసలు ఎందుకు బానిసలు అవ్వాలి? స్త్రీకంటూ స్వేచ్ఛను మన రాజ్యాంగమే, మనుషులు రాసిన రాజ్యాంగమే ఇచ్చినప్పుడు దేవుడు ఇంకెంత గొప్పగా స్త్రీలకి స్వేచ్ఛనిస్తాడు, వాళ్ళ యొక్క హక్కులను ఎందుకు హరిస్తాడు, అలా హరించేవాడు దేవుడు ఎట్లా అవుతాడు అని నాకు ఆ రోజు అనిపించింది. ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే నైతిక విలువలు అనేటువంటివి ఈ దేవునికి నాకు ఎక్కడ కనిపించలేదు.
పొరుగువాని భార్యను ఆశించవద్దన్న దేవుడే పొరుగువాని యొక్క భార్యను నేను అడిగితే నేను ఇస్తాను కదా ఇంకా అంటున్నాడు. అప్పుడు పొరుగువాని భార్యను ఆశించకూడదని ఈ దేవుడు ఎట్లా చెబుతాడు అని ప్రశ్న నాకు ఆ రోజు వచ్చింది. నీ పొరుగువాని భార్యను ఆశించవద్దన్న దేవుడే సౌలు యొక్క భార్యను తీసుకెళ్లి దావీదు పక్కలో చేర్చినప్పుడు అది పొరుగువాని భార్యను ఆశించడం అవ్వదా? ఇవ్వడం ఇంకా తప్పు అవుతుంది కదా. దావీదు ఆశించడం తప్పు అయితే ఇవ్వడం ఇచ్చేవాడిది ఇంకా పెద్ద తప్పు కదా. ఆ తప్పు యెహోవా చేస్తున్నప్పుడు ఆ తప్పులు చేసేటటువంటి వ్యక్తి నీతి సూత్రాలు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని ఆ రోజు నాకు అనిపించింది. చాలదనుకునే నేను మరీ ఎక్కువగా నీకు ఇస్తాను అంటే దాని అర్థం ఏంటి అంటే స్త్రీలను కేవలం అక్కడ ఒక పనికి మాత్రమే వాడుతున్నారు మనకు అర్థమవుతుంది. ఇంత జుగుప్సాకరంగా ఇంత భయానకరంగా ఉన్నటువంటి దేవుణ్ణి నేను ఎందుకు అంగీకరించాలి అని నాకు ఆ రోజు అనిపించింది. దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అన్న విషయం కారణంగా నేను క్రైస్తవంలోకి రావడం జరిగింది. కానీ ఈ దేవుడు తన భక్తుడి యొక్క కోరికలు తీర్చడానికి పక్కోడి భార్యను తీసుకొచ్చి ఇతని పక్కలో పడుకోబెట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఇది యెహోవా చేసినటువంటి ఒక తప్పు అయితే, రెండవ తప్పు ఏ పాపం తెలియనటువంటి ఆ పసికందును ఇతని యొక్క ఇతనిపై నింద పడిపోతుంది, యెహోవాపై నిందిస్తారు, యెహోవాని నిందిస్తారు ఈ కారణంగా అన్న దాన్ని బట్టి నాకు చెడ్డ పేరు తెస్తున్నావు కాబట్టి నీ బిడ్డను చంపేస్తున్నాను ఈ కారణాన్ని బట్టి, నన్ను ఒకడు తిడుతున్నాడు నీ కారణాన్ని బట్టి కాబట్టి ఆ తిట్లకు నేను ఇచ్చే శాపం ఏంటంటే నీ బిడ్డ చచ్చిపోవాలి అని ఈయన చెప్పడం అనేటువంటిది రెండో తప్పు. ఆ బిడ్డకు సంబంధం లేనటువంటి ఈ కార్యానికి ఇక్కడ దావీదుకు కామం ఎక్కువైపోయింది, అక్కడ సైనికుడి భార్యకు కామం ఎక్కువైపోయి ఇద్దరు చేసుకుంటే అనుకోకుండా శుక్రము అండము ఫలితీకరణం జరిగి పుట్టినటువంటి పిండం, పిండంగా ఏర్పడినటువంటి ఆ పిండానికి అసలు ఏం తెలుస్తుంది? వీళ్ళిద్దరికి ఎక్కువైపోయి చేసుకున్నారు కాబట్టి ఈ ఈ పిండం తయారైంది. ఈ పిండానికి ఏ పాపం తెలుసు? అసలు ఏ తప్పు చేసింది ఆ పిండం? అసలు ఏ తప్పు చేయలేదు. అలాంటి పిండాన్ని దేవి శిక్షించడం అనేటువంటిది ఏ దేవుడు, నాకు తెలిసినటువంటి నిజంగా దేవుడు అనేబడినటువంటి వ్యక్తి స్పృహ కలిగి ఉంటే గనక, ఆ దేవుడికి స్పృహ ఉంటే గనక, కనీస అవగాహన ఉంటే గనక అలాంటి శిక్ష విధించడు అని నాకు అర్థమైంది. ఎందుకంటే నేను అప్పటికే డిగ్రీ చదివాను. మినిమం టెన్త్ క్లాస్ చదివి పాస్ అయిన వ్యక్తికి ఈ మాత్రం నాలెడ్జ్ ఉంటుంది.
ఏమాత్రం నాలెడ్జు? ఏ పాపం తెలియని పసికందును చంపేటువంటి వాడు ఎంతటి వాడైనా అతడు దోషే, అతడు నరహంతకుడే, అతడు హంతకుడే అన్న కనీస అవగాహన టెన్త్ క్లాసు పాస్ అయిన వ్యక్తులకు ఉంటుంది. నేను అప్పటికే డిగ్రీ పాస్ అయ్యాను, మరి నాకు ఉండదా? అందుకే నా మీద నాకే చిరాకు పుట్టి ఇన్ని సంవత్సరాలు బైబిల్ చదవకుండా ఉండడం వల్ల నేను ఈ విషయాన్ని తెలుసుకోలేకపోయాను. కానీ నేను చెప్పింది వాస్తవం అని మీరు అనుకుంటే కనుక, ఈ వ్యక్తి చెప్తున్న దాంట్లో వాస్తవం ఉంది అని మీరు అనుకుంటే కనుక ఈ వీడియోని పది మందికి లేదా మీ వాట్సాప్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి, మీకు తెలిసిన ప్రతి వ్యక్తికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత బూస్టింగ్ అవుతుంది. ఈ వీడియోని యూట్యూబే ప్రమోట్ చేస్తారు. ఎక్కువ మంది లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబే హోమ్ పేజ్లో ప్రమోటింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి వ్యక్తి లైక్ చేయండి. అలాగే క్రైస్తవులకు నేను చెప్పిన విషయం, నేను చెప్పినటువంటి ఈ వచనం అతను చెప్పింది వాస్తవమే కదా అని అనిపిస్తే కనుక మీరు కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ బాయ్.